భూమి పూజ, శంకుస్థాపన రెండు తేడా కలిగినటువంటివి.
అది వేరు, ఇది వేరండి.
అది వేరు, ఇది వేరు.
ఓహో!
అంటే చాలామంది భూమి పూజ, శంకుస్థాపన రెండు ఒకటే అనుకుంటారు.
హ్మ్.
కాకుంటే ఖచ్చితంగా కాదు. ఎట్లంటే భూమి పూజ అనేది ఒక భూమిని నీట్గా క్లీన్ చేసేసి, మనము క్లీన్ చేసిన తర్వాత ఈ నవధాన్యాలను భూమి మీదంతా వెదజల్లడం.
హ్మ్.
భూమి మీద నవధాన్యాలు వెదజల్లడం రెండు రకాల మంచి ఏంటంటే, ఒకటి చీమలు, కాకులు, పక్షులు ఇవన్నీ కొన్ని తినగలుగుతాయి. కొన్ని వర్షం పడడం వల్ల మొలకెత్తి ఆ ప్రకృతికి సహకారంగా ఉండే దానికోసం భూమి పూజ టెంకాయ కొడతాం, అది ఒక విధంగా ఉంటుంది.
ఓకే.
శంకుస్థాపన అనేది ఈశాన్యంలో, ఇంటి స్థలంలో ఈశాన్యంలో, అంటే ఈశాన్యం అంటే పూర్తి స్థాయి మూల కాదండి.
హ్మ్.
ఒక ఆ ఇంటి పొడవు వెడల్పును పట్టి ఈ స్థలంలో మీరు గుంత తీసుకొని పాలకొయ్యతోటి లోపల తయారు చేసి అక్కడ దాన్ని శంకుస్థాపన చేస్తే అది శంకుస్థాపన అండి. భూమి పూజ ఇది, శంకుస్థాపన ఇదండి.